ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ysrcp అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందా? ఆయనకు తగినంత భద్రత కల్పించడంలో అలసత్వం సాగుతుందా? అనేక పరిణామాలు గమనిస్తుంటే ఈ విషయం మీద అనుమానాలు కలగక మానవు. ఎందుకంటే గడిచిన నెలలో ఆయన గుంటూరులో మిర్చి యార్డు పర్యటనకి వెళ్ళారు. ఆ పర్యటనకు వెళ్ళినటువంటి సమయంలో మిర్చి యార్డు దగ్గర తగినంత మంది భద్రతా సిబ్బంది కనిపించలేదు. పోలీసులు అక్కడ లేకపోవడంతో ysrcp శ్రేణులు చాలా ఆందోళన కూడా వ్యక్తం చేశాయి. జగన్మోహన్ రెడ్డి లాంటి నాయకుడికి, మాజీ ముఖ్యమంత్రికి భద్రత కల్పించాల్సినటువంటి పోలీసులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు అంటూ అనేక రకాలుగా ఆందోళన కూడా వ్యక్తం చేసింది. అయినప్పటికీ ప్రభుత్వంలో వీసమెత్తు కూడా మార్పు కనిపించట్లేదు అనేటువంటి సంకేతాన్ని ఈరోజు రాప్తాడు వ్యవహారం చాటుతోంది. రాప్తాడులో తన పార్టీకి చెందినటువంటి కార్యకర్త కురుమ లింగమయ్య ఇంటికి పరామర్శకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. వాస్తవానికి ఆయన చెన్నే కొత్తపల్లిలో హెలీప్యాడ్ ఏర్పాటు చేసుకుని అక్కడి నుంచి రామగిరి వరకు ర్యాలీగా వెళ్ళాలనేటువంటి ప్రణాళికతో ఉన్నారు. కానీ దానికి అధికార పక్షం అడ్డుకట్ట వేసింది. నిజంగానే ఆయన చెన్నే కొత్తపల్లి నుంచి హెలికాప్టర్లో దిగి రామగిరి వరకు బయలుదేరితే మార్గం మధ్యలో అనేక సమస్యలు ఉత్పన్నమవుతాయి. పెద్ద సంఖ్యలో ysrcp శ్రేణులు అక్కడికి తరలి వస్తే వారిని నియంత్రించడం కష్టమవుతుంది అని పోలీసులు అంచనా వేశారు. దానికి తగ్గట్టుగానే ఆయనకి చెన్నే కొత్తపల్లిలో హెలీప్యాడ్కి అనుమతి నిరాకరిస్తున్నట్టుగా ఆఖరి నిమిషంలో వెల్లడించారు. దాంతో రామగిరిలో అప్పటికప్పుడు హెలీప్యాడ్ ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా ఆ హెలీప్యాడ్ దగ్గర తగినంత భద్రతా సిబ్బందిని ఏర్పాటు చేయడంలో కానీ, మొత్తం క్యాడర్ని నియంత్రించడంలో కానీ, జగన్మోహన్ రెడ్డికి తగినంత భద్రత విషయంలో కానీ ఏ మాత్రం శ్రద్ధ పెట్టినటువంటి దాఖలాలు లేవు. చివరికి హెలికాప్టర్ కూడా నష్టం వాటిల్లేటంత స్థాయిలో అక్కడ జనం ఎగబడ్డారంటే పోలీసుల భద్రతా వైఫల్యం ఏ రీతిలో ఉందో మనకి అర్థమవుతుంది. ఒక మాజీ ముఖ్యమంత్రి విషయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాల్సినటువంటి ధోరణి ఇది కాదు అన్నది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే పెద్ద సంఖ్యలో జగన్మోహన్ రెడ్డికి అభిమానులు తరలి వస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్, జగన్మోహన్ రెడ్డి ఈ విషయంలో పోటాపోటీగా కనిపిస్తూ ఉంటారు. అలాంటి భారీ సంఖ్యలో జనం వస్తారని తెలిసి అభిమానులు పోటు ఎత్తుతారని కూడా గమనంలో ఉండి పోలీస్ అధికారులు స్పందించకపోవడం అన్నది అత్యంత నిర్లక్ష్యపూరితమైనటువంటి వ్యవహారంగా కనిపిస్తుంది. వాస్తవానికి హెలికాప్టర్ దెబ్బతినడంతో జగన్మోహన్ రెడ్డి బై రోడ్లోనే బెంగళూరు వరకు వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. అదేమంత పెద్ద విషయం కాకపోవచ్చు, సమీపంలోనే ఉన్నటువంటి ప్రాంతం కావడంతో రెండు రెండున్నర గంటల్లో తన ఇంటికి చేరుకోవచ్చు. కానీ హెలికాప్టర్ దెబ్బతినేటంత స్థాయిలో అక్కడికి జనం పోటెత్తేలాగా వచ్చారంటే నియంత్రించడంలో పోలీసుల వైఫల్యం కనిపిస్తోంది కదా. మరి దీనికి బాధ్యత ఎవరిది? ఎవరు తీసుకుంటారు? ప్రభుత్వం దీనికి సమాధానం చెప్పాలి కదా. ఒక మాజీ ముఖ్యమంత్రి హెలికాప్టర్ విషయంలో ఇంత నిర్లక్ష్య ధోరణి వ్యవహరించడం దేనికి సంకేతం? ఏదైనా జరగవచ్చు. ఇలాంటి వ్యవహారాల్లో ప్రభుత్వం, భద్రతా సిబ్బంది పూర్తి స్థాయిలో కట్టుదిట్టంగా సాగాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో జగన్మోహన్ రెడ్డి మీద కూడా అడపాదడపా దాడులు జరిగినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. వాటి తాలూకా కేసులు ఇంకా కొనసాగుతున్నటువంటి చరిత్ర కూడా ఉంది. అలాంటి తరుణంలో జగన్మోహన్ రెడ్డికి తగినంత భద్రత కల్పించి ఎటువంటి అపశృతులు దొరలకుండా కాపాడాల్సినటువంటి పోలీస్ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం, ఈ విషయంలో లాండ్ ఆర్డర్ తన పరిధిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఆశించినంత మేర స్పందించకపోవడం అనేది అనేక అనేక అనుమానాలకి తావిస్తోంది. ఇది ఏమాత్రం శ్రేయస్కరం కాదు. ప్రభుత్వం సమర్థవంతంగా వ్యవహరించాలి. రక్షణ భద్రతా వ్యవహారాల్లో ఎటువంటి అలసత్వం తగదు. అందుకు తగ్గట్టుగా ప్రభుత్వ వైపు నుంచి స్పందన ఉండాలని ఆశిద్దాం. లేదంటే మాత్రం ప్రభుత్వ తీరుని ప్రజలు ఏమాత్రం సహించబోరు. ముఖ్యంగా ysrcp శ్రేణుల నుంచి ఇప్పటికే వ్యతిరేకత వస్తున్నప్పటికీ సామాన్య ప్రజలు కూడా ఇలాంటి ధోరణిని ఏమాత్రం హర్షించరు అన్నది ప్రభుత్వ పెద్దలు గమనంలో ఉంచుకోవలసినటువంటి అవసరం కనిపిస్తోంది.